Hi everyone, this is Happy News TV. Junior panchayat సెక్రటరీస్కి సంబంధించినటువంటి నియామకాలు అందజేయబోతున్నట్టుగా మనకు తెలిసింది కదా. అయితే ఇప్పుడు 2nd list ఉండబోతుందా లేదా అనే దానికి సంబంధించినటువంటి అనుమానాలను పలువురు వ్యక్తం చేశారు. దానికి సంబంధించినటువంటి విషయాలను ఇప్పుడు నేను ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. ఈరోజు 11th April. దీనికి సంబంధించినటువంటి అంశాలు మనకు ఒక పేపర్లో రావడం జరిగింది. దానికి సంబంధించిన క్లిప్పింగ్ ఇప్పుడు మీకు చూపెట్టబోతున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మేము చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూడండి, ఇది నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి పేపర్లో జూనియర్ గ్రామ పంచాయతీ కార్యదర్శుల పోటీ పరీక్ష ఫలితాలు ప్రకటించిన అనంతరం ఆయా జిల్లాల్లో నిర్వహించినటువంటి విద్యార్హతల ధ్రువపత్రాల పరిశీలన కార్యక్రమానికి ఎంపికైన 52 మంది అభ్యర్థులు హాజరు కాలేదు. యాదాద్రి భువనగిరి జిల్లాలో 13 మంది, అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో 15 మంది, నల్గొండ జిల్లాలో 24 మంది అభ్యర్థులు ఈ ప్రక్రియకు హాజరు కాలేదు. నల్గొండ జిల్లాలో గైర్హాజరు అయిన అభ్యర్థుల్లో 15 మంది తాము గ్రామ కార్యదర్శి ఉద్యోగాల్లో చేరబోమని ఉన్నతాధికారులకు లేఖలు ఇవ్వడం జరిగింది. దీంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం 52 గ్రామ పంచాయతీల్లో కార్యదర్శుల పోస్టులు ఖాళీగా ఉండనున్నాయి. పెద్ద పంచాయతీల ప్రాధాన్యం ఉన్న పంచాయతీలకు ప్రస్తుతం ఎంపికైన వారిని నియమించి తదుపరి ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఖాళీలను భర్తీ చేయనున్నారు. అంటే ఏంటంటే కనుక ఇప్పుడు ఎవరైతే ఎంపిక అయి ఉన్నారో, ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చి ఉన్నారో వాళ్ళందరికీ నియామక పత్రాలతో పాటు పోస్టింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 52 మంది పెండింగ్, అంటే 52 మంది కొరతగా ఉన్నారు, తక్కువగా ఉన్నారు. కాబట్టి వారికి సంబంధించినటువంటి తదుపరి ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఖాళీలను భర్తీ చేయనున్నారని మనకు నల్గొండకి సంబంధించినటువంటి పేపర్లు రావడం జరిగింది. అంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ చాలామంది ఎస్జిటి కానీ, గురుకులాస్ కానీ, తర్వాత విఆర్ఓస్ కానీ, తర్వాత గ్రూప్ 4 కానీ, అంటే గ్రూప్ 4 అంటే ఇంకా ఫైనల్ రిజల్ట్ ఇవ్వలేదు, విఆర్ఓ రిజల్ట్ అనేది 1:1 ఇవ్వడం జరిగింది. ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, ఇట్లా చాలా రకాల పోస్టులలో, ఎఫ్ఆర్ఓలు, చాలా రకాల పోస్టుల్లో అందరూ వాళ్ళ వాళ్ళ విధుల్లో జాయిన్ అవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పంచాయతీ సెక్రటరీ జాబ్ను అనేది చూజ్ చేసుకోరు. అంటే చాలామంది ఉన్నారు, 9355 పోస్టుల్లో చాలామంది, దాదాపుగా మనం కరెక్ట్ నెంబర్ తెలియదు కానీ చాలామంది వివిధ రకాల పోస్టుల్లో వెళ్ళబోతున్నారు, జాయిన్ అయ్యి వెళ్ళబోతున్నారు. గురుకుల కూడా మనకు గురుకుల టీచర్కి సంబంధించి కూడా చాలా పోస్టులు ఈ మధ్య నియామక పత్రాలు కూడా అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇంతవరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు రేపటి నాడు నియామక పత్రాలకు సంబంధించిన తీసుకోబోతున్నప్పుడు కూడా చాలామంది గైర్హాజరయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు నల్గొండ జిల్లాకు సంబంధించి 52 మంది అనేవాళ్ళు రాలేదు, గైర్హాజరయ్యారు, అంటే ఆబ్సెంట్ అయ్యారు. ఇప్పుడు రేపు విధుల్లోకి జాయిన్ అయ్యేటప్పుడు కూడా ఇంకా కొంతమంది రారు. ఎందుకంటే కనుక అన్ని రకాల పోస్టులు, టీచర్ పోస్టులు, గురుకుల టీచర్ పోస్టులు, ఈ టీఆర్టీ పోస్టులు, తర్వాత వివిధ రకాల పోస్టులకు ఎంపికై ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇందులో జాయిన్ అవ్వరు. తద్వారా ఏమవుతుందంటే కనుక భారీ ఖాళీలు అనేవి ఏర్పడతాయి. భారీ ఖాళీలు అనేవి ఏర్పడతాయి కాబట్టి ఇక్కడ మనకి ఇచ్చినటువంటి న్యూస్ ప్రకారం తదుపరి ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఖాళీలను భర్తీ చేయనున్నారంటున్నారు కాబట్టి ఖచ్చితంగా 2nd list ఉంటుందని నమ్మడం జరుగుతుంది. ఖచ్చితంగా 2nd list ఉండాలి. ఎందుకంటే పంచాయతీలకు సంబంధించినటువంటి పరిపాలన చాలా కుంటుపడే విధంగా ఉంది. సమ్మర్కి సంబంధించినటువంటి చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. పంచాయతీ కార్యదర్శుల యొక్క పాత్ర చాలా కీలకంగా ఉండబోతుంది. అదేవిధంగా మండల పంచాయతీకి సంబంధించి, తర్వాత జిల్లా పరిషత్కు సంబంధించినటువంటి ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. ఇవన్నింటి నేపథ్యంలో ఖచ్చితంగా 2nd లిస్టుకు పిలిచి మళ్ళీ కొంతమందిని తీసుకునే వాళ్ళు, కొరతగా ఉన్న వాళ్ళని తీసుకునే అవకాశం ఉంటుందని ప్రభుత్వం ఖచ్చితంగా అటువంటి ఆ దిశగా ముందడుగు వేస్తుందని మనకు ఈ పేపర్ న్యూస్ ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరికైతే పంచాయత్ సెక్రటరీస్కి సెలెక్ట్ కాని వారు ఉన్నారో నిరాశపడకండి. ఖచ్చితంగా మళ్ళీ 2nd list ఉండే ఛాన్స్ ఎక్కువగానే ఉంది. Thank you. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.